జిందాబాద్, జిందాబాద్. Live long live. జిందాబాద్, జిందాబాద్.
పరిమితం చేయాలి ఉపాధ్యాయులను బోధనకి. పరిమితం చేయాలి ఉపాధ్యాయులను బోధనకి. పరిమితం చేయాలి ఉపాధ్యాయులను బోధనకి. 12వ పిఆర్సీ వెంటనే, 12వ పిఆర్సీ వెంటనే, పెండింగ్ డిఏలను, పెండింగ్ డిఏలను.
సర్వీసుల పరిష్కారం ఎప్పుడండి? పరిష్కారం ఎప్పుడండి? పరిష్కారం ఎప్పుడండి? కారుణ్య పోషులాలు కాలయాపన ఎందుకండి? సంఘీభావం కొరకు కదులుతాము.
పీఆర్సీ కమిటీని వెంటనే, పీఆర్సీ కమిటీని వెంటనే, ఆర్థిక బకాయిలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. బోధనేతర పనులు వెంటనే వద్దే వద్దు, యాపుల భారం వద్దే వద్దు, వద్దే వద్దు, వద్దే.
మనకు ఎలక్షన్స్ ముందు ఏదైతే వారి యొక్క గత ప్రభుత్వ విధానాలను ఎండగట్టారో అదే ఇది మళ్ళీ కొత్త సీసాలో పాత సారా లాగా అదేలాగా చేస్తున్నారు. మరి చూసుకున్నట్లయితే యాప్ల భారం అన్నీ ఒకే దాంట్లో చేశామంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఒకటి I got కర్మయోగి అనేటువంటిది, దానికి ఎక్కువ ప్రెషర్ అవుతుంది. ఏమనంటే పాఠశాల సమయంలో ఎన్నని చేయాలి, యాప్లు చూడాలా, లేదంటే అలాంటి కోర్సులు చేయాలా, ఆన్లైన్ కోర్సులు చేయాలా, లేకపోతే పిల్లలకు చదువులు చెప్పాలా, ఇలాంటివి అనేకమైనటువంటి, ముఖ్యంగా ఒక దారుణమైనటువంటి విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిఏ బకాయిలు చెల్లించకుండా దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టించుకున్నారు. వాటికి కేవలం కోర్టుకు పోతే మాత్రమే సచివాలయ ఉద్యోగులకు చెల్లించారు. ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కోర్టుకు పోయి సాధించుకోవాలి అని అంటే మరి పాలన ఏ విధంగా ఇది చేస్తున్నట్లు. అదేవిధంగా ఈయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుని లోకేష్ గారు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నామని ప్రగల్భాలు పోవడమే తప్ప చేసిందైతే చాలా శూన్యమని చెప్పుకోవాలి. మరి ఇంత చేస్తున్నటువంటి ఇది ఉద్యోగస్తులకు మాత్రం, ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు ఇవ్వకపోవడం కడు శోచనీయం. ఇప్పటికైనా కానీ గవర్నమెంట్ తన యొక్క మొండి వైఖరి విడనాడి ఉద్యోగస్తులకు మరియు ఉపాధ్యాయులకు సరైనటువంటి న్యాయం చేకూర్చాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కావచ్చు, లేకపోతే మాకు కావాల్సినటువంటి ఆర్థిక ఇవి కూడా మాకు కల్పించాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.